కేంద్రమంత్రి అమిత్ షా పార్లమెంటు సాక్షిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ను అవమానించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు సుబ్బారావు అన్నారు. మంత్రి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ లాడ్జి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నాయకులు మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రచించిన మహా మేధావిని ఈ విధంగా అవమానించిన వారిని బర్తరఫ్ చేసి పార్లమెంటు గౌరవాన్ని పెంచాలని వారు కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో భగత్ సింగ్, ఏడుకొండలు, మణెమ్మ, వాసు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కోరపాటి సుబ్బారావు, గుంటూరు జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ అధ్యక్షుడిని. ప్రియమిత్రులారా, ఈరోజు పార్లమెంటులో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ గారిని అవమానించినందుకు దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ దేశీయ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారు ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా నిరసన ఉద్యమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా గుంటూరులో లాడ్జీ సెంటర్లో గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన ఉద్యమాన్ని నిర్వహిస్తున్నాం. పార్లమెంటులో బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం ఈ దేశ ప్రజలను అవమానించడం, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం ఈ దేశ పరువును తీయటం, ప్రపంచ మేధావిగా ప్రపంచ నాలెడ్జ్ సింబల్గా గుర్తింపబడిన అంబేద్కర్ను అవమానించడం అంటే ఈ దేశానికి ఇంతకంటే దరిద్రం ఇంకేముంది? భారతీయ జనతా పార్టీ అమిత్ షాను వెంటనే సస్పెండ్ చేసి ఈ దేశ గౌరవాన్ని కాపాడుకోవాలి, వాళ్ళ పరువును నిలబెట్టుకోవాలి. దే ప్రజలిచ్చిన పాలక సమాజాన్ని అవమానించకుండా దేశ గౌరవాన్ని కాపాడాలని ప్రజా సంఘాలు, అంబేద్కర్ వాదులు, ప్రజాస్వామిక మేధావులతో కలిసి బహుజన్ సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేస్తుంది. అంబేద్కర్.
ఈరోజు పార్లమెంటులో అంబేద్కర్ గారి పైన అమిత్ షా అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు ఎంతో బాధాకరమైనటువంటి, భారతదేశానికి పట్టినటువంటి మరి మనువాద పీడని వదిలించుకోవాలంటే ఖచ్చితంగా బహుజనులు అందరూ కలిసి ఏకమై బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ రాజ్యాధికారానికి వచ్చి ఈ మనువాదుల్ని మట్టుబెట్టాల్సినటువంటి ఆవశ్యకత మన ముందుంది. తక్షణమే ఈ యొక్క రాజ్యాంగం రక్షించాల్సినటువంటి బాధ్యత బహుజన్ సమాజ్ పార్టీ భుజాల మీదకి ఎత్తుకుంది. మరి భారతదేశంలో అతి పెద్దదైనటువంటి రాజ్యాంగాన్ని అవమానించి రాజ్యాంగాన్ని లిఖించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్నే అవమానించడం అనేది.
బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అమిత్ షాపై చేసినటువంటి వ్యాఖ్యలకు నిరసనగా కార్యక్రమాలు జరుపుతా ఉన్నారు. దాంట్లో భాగంగా అన్ని ప్రజా సంఘాలని చేరి ఈ యొక్క నిరసన కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతుంది. అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలు భారతదేశానికి తలవంపులు తెచ్చేదిగా ఉంది. ప్రపంచవ్యాప్తంగా అంబేద్కర్ని కొనియాడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అమిత్ షా మాత్రం పార్లమెంట్లో ఆ వ్యాఖ్యలు చేసి దేశం యొక్క పరువును తీశాడు. దీన్ని సుమోటోగా సుప్రీంకోర్టు తీసుకొని ఖచ్చితంగా అతని దేశద్రోహం కింద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అమానవీయ సంస్కృతి కలిగినటువంటి దేశాన్ని మానవీయ సంస్కృతి నడిపించినటువంటి పార్లమెంట్లో ఆయన వ్యాఖ్యలు చేశాడు. ఆ పార్లమెంట్ మీద
భారతదేశ వ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి గారి ఆదేశం మేరకు గుంటూరు జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో భారత పార్లమెంట్లో భారత రాజ్యాంగ రూప రూపకర్త అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పైన కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలను దేశవ్యాప్తంగా బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భార గుంటూరు జిల్లాలో ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో చేసి ఈ నిరసన కార్యక్రమానికి విచ్చేసిన బహుజన దళిత బహుజన నాయకులందరి ఆధ్వర్యంలో అమిత్ షా ఏక మేమందరం కూడా ఏకగ్రీవంగా ఆమోది తీర్మానం చేసి మా ఈ నిరసన కార్యక్రమాన్ని కలెక్టర్ కార్యాలయంలో మెమోరాండం ద్వారా విరమిస్తాం. అయితే ఏ ఈ వారం రోజుల్లో మేము గడువు నిర్ణయించిన విధంగా.